వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి సాహసం నేటి తరానికి స్ఫూర్తిదాయకం రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు అన్నారు. వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి వర్ధంతి సందర్భంగా భారత సురక్షా సమితి ఆధ్వర్యంలో బుధవారం జగిత్యాల తహసీల్ చౌరస్తాలో ఆమె చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు నాయకులు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ భారతదేశాన్ని ఆక్రమించిన శత్రువులను గడగడలాడించిన వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి సాహసం నేటి తరానికి స్ఫూర్తిదాయకమని, ఆమె జీవితం నుంచి మనం ఎన్నో విషయాలు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని అన్నారు. ఝాన్సీ లక్ష్మీబాయి జీవిత చరిత్ర పాఠ్య పుస్తకాల్లో చేర్పించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరారు. ఈనాటి కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు, పుప్పాల సత్యనారాయణ, జిల్లా ప్రధాన కార్యదర్శి అక్కినపల్లి కాశీనాథం, సింగం గంగాధర్, చిట్ల గంగాధర్, నరేంద్ర శ్రీనివాస్, వేముల దేవరాజం, వేముల పోచమ్మలు, ఎడమల వెంకటరెడ్డి, బండారి మల్లికార్జున్, వెంకటేశ్వరరావు, విఠల్, కొత్తకొండ బాలన్న, రాపర్తి రవి, వీరన్న, గాదాసు భూమన్న, బొందుకూరు శ్రీనివాస్, తునికి అంజన్న, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఝాన్సీ లక్ష్మీబాయి, ఝాన్సీ లక్ష్మీబాయి.
भारत माता की, भारत माता की।
ఈరోజు తహసీల్ చౌరస్తా వద్ద భారత సురక్షా సమితి జిల్లా శాఖ ఆధ్వర్యంలో మా రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏసీఎస్ రాజు గారు మరియు మా భారత సురక్షా సమితి సభ్యులు అందరం కలిసి మరి ఝాన్సీ లక్ష్మీబాయి గారి యొక్క వర్ధంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగింది. మరి ఝాన్సీ లక్ష్మీబాయి గారు మన భారతదేశంలో జన్మించడం మన భారతీయులందరి యొక్క గొప్ప అదృష్టంగా భావించాలి. మరి ఆమె చిన్నతనం నుండి అనేక రకమైనటువంటి విద్యలు, అంటే ఆరితేరినటువంటి ఆమె, అంటే విలువిద్య కానీ అనేక విద్యలలో ఆరితేరినటువంటి ఆమె అప్పుడు ఉన్నటువంటి బ్రిటిష్ పరిపాలకుల మీద తిరుగుబాటు చేసి వాళ్ళను తీవ్ర ఇబ్బందులకు గురి చేసి ఆ రోజు తన చిన్న కుమారుణ్ణి ఒడిలో పెట్టుకొని ఆమె గుర్రం పైన కత్తి డాల్ పట్టుకొని యుద్ధం చేసి అనేక మంది బ్రిటిష్ వాళ్ళను చంపడం జరిగింది. మరి అటువంటి వాళ్ళు ఆనాడు సేవ చేసి వాళ్ళ యొక్క వాళ్ళు చేసినటువంటి ఒక పోరాట ఫలితమే మరి ఈనాడు మనకు భారతదేశ స్వాతంత్రానికి మరి అప్పటి నుంచే నాంది అనేది ఏర్పడడం జరిగింది. మరి ఇప్పుడున్నటువంటి యొక్క యువత యువత వారి యొక్క ఝాన్సీ లక్ష్మీబాయి గారి యొక్క ఆదర్శాన్ని తీసుకొని పాఠ్యపుస్తకాలలో కూడా చేర్పించి వారి భారత పౌరులకు ఆమె యొక్క గొప్పతనాన్ని, ఆమె కీర్తి ప్రతిష్టలను తెలియజేయడానికి ప్రభుత్వం అన్ని విధాల మరి చొరవ తీసుకోవాలని భారత సురక్షా సమితి తెలియజేస్తుంది.
కోరుతున్నాం.
లక్ష్మీబాయి ఈ దేశంలో జన్మించినటువంటి ఒక వీర వనిత. ఆమె ఈ దేశ స్వాతంత్ర్యం కోసం, భరతమాత దాస్య శృంఖలాలు తెంచడం కోసం, ఆమె భారతీయుల స్వేచ్ఛ స్వాతంత్ర్యాల కోసం ఆమె యొక్క మొట్టమొదటిగా ఈ దేశంలో ఒక వీర వనితగా ఆమె యొక్క ఈ యొక్క బ్రిటిష్ కుంభ కుంభ స్థలాన్ని ఛేదించడానికి, విదేశీయుల్ని తరిమి కొట్టడానికి ఒక రకమైనటువంటి స్ఫూర్తి ప్రదాత ఈ దేశంలోని మహిళలకు ఆమె. ఝాన్సీ లక్ష్మీబాయిని స్మరించుకోవటం అంటే మనం ఎంతో అదృష్టవంతులమని భావించాలి. అందుకు మనం ఝాన్సీ లక్ష్మీబాయిని స్ఫూర్తి ప్రదాతగా తీసుకొని ఈనాటి మహిళలందరూ ఝాన్సీ లక్ష్మీబాయిని గురించి తెలుసుకొని ఆమెను పాటించవలసినటువంటి అవసరం ఉంది అని ఈ సందర్భంగా మేము కోరుతున్నాం.
భారతదేశము ఈరోజు భారత సురక్ష సమితి ఆధ్వర్యంలో కూడా రాష్ట్ర ఉపాధ్యక్షులు అన్న ఏసీఎస్ రాజు గారి నాయకత్వంలో కూడా ఝాన్సీ లక్ష్మీబాయి గారి యొక్క వర్ధంతిని జరుపుకోవడం జరిగింది. భారతదేశం అనేది అనేక మంది వీరులకు, వీరమాతలకు మాతృక, కన్న కన్న తల్లి భారతదేశం. అనేక మంది వీరులు, వీరమాతలు బ్రిటిష్ యొక్క పరిపాలన నుంచి, దాస్య శృంఖల నుంచి, బ్రిటిష్ వాళ్ళ యొక్క పరిపాలన నుంచి, దాస్య శృంఖల నుంచి విముక్తి చేయడానికి అనేక మంది భరతమాత పాదాల చెంత తమ ప్రాణాలని తృణప్రాయంగా అర్పించినటువంటి వాళ్ళు అనేక మంది ఉన్నారు. వాళ్ళు వాళ్ళ లోపల అగ్రగణ్యురాలు ఝాన్సీ లక్ష్మీబాయి. అంతేకాకుండా భారతదేశం లోపల భారతదేశం యొక్క ప్రథమ స్వాతంత్ర సంగ్రామం, దీన్నే సిపాయిల తిరుగుబాటు అని చెప్పి అంటారు. ఈ ప్రథమ స్వాతంత్ర సంగ్రామం లోపల ప్రముఖమైనటువంటి పాత్రను పోషించినటువంటి ఒక గొప్ప వీరనారి ఝాన్సీ లక్ష్మీబాయి. ఝాన్సీ లక్ష్మీబాయి మహారాష్ట్రకు సంబంధించినటువంటి ఒక బ్రాహ్మణ, సనాతన బ్రాహ్మణుల కుటుంబం లోపల కాశీ లోపల జన్మించినటువంటి ఒక మహిళ. సో కానీ ఆమె అసలు పేరు మణికర్ణిక. కానీ ఆమె ఝాన్సీ పాలకుడైనటువంటి గంగాధర్రావును వివాహం చేసుకున్న తర్వాత ఆమె లక్ష్మీబాయిగా పిలువబడింది. అయితే పద్దెనిమిది వందల యాభై మూడు లోపల అప్పుడున్నటువంటి బ్రిటిష్ గవర్నర్ జనరల్ ఎవరైతే ఉన్నారో లార్డ్ డల్హౌసీ దత్త వాళ్ళ బ్రిటిష్ సామ్రాజ్యాన్ని విస్తరించుకునేటువంటి ప్రయత్నంలో భాగంగా డాక్టరిన్ ఆఫ్ ల్యాబ్స్ అనేటువంటి, అంటే రాజ్య సంక్రమణ సిద్ధాంతాన్ని అనేటువంటి దాన్ని తీసుకొచ్చి ఆ స్వదేశీ రాజులు ఎవరైతే ఉన్నారో సంతానం లేనటువంటి, వారసు లేనటువంటి స్వదేశీ రాజుల యొక్క రాజ్యాల్ని ఆక్రమించుకునేటువంటి ప్రయత్నం చేశారు. సో దానిలో కూడా భాగంగానే ఝాన్సీ రాణి ఝాన్సీ లక్ష్మీబాయికి వారసులు లేకపోవడం వల్ల ఆమె, అంటే పెళ్ళైనప్పటికీ ఆమెకు ఒక వారసు మగ సంతానం కలిగినప్పటికీ నాలుగు నెలల లోపల చనిపోవడం వల్ల ఆమె దామోదర్ రావు అనేటువంటి ఒక పిల్లాడిని దత్తత తీసుకోవడం జరిగింది. కానీ దత్తత చెల్లదు అని చెప్పి వాళ్ళు ఈ ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క రాజ్యాన్ని ఆక్రమించుకునేటువంటి ప్రయత్నం చేయడంతో ఆమె వాళ్ళకు వ్యతిరేకంగా ఆ ఝాన్సీని రక్షించుకోవడానికి, భారతీయ తన మాతృభూమిని రక్షించుకోవడానికి, తన సంస్కృతిని రక్షించుకోవడానికి బ్రిటిష్ వాళ్ళతోటి ఆమె యుద్ధానికి సన్నద్ధమైంది. ఆమెను ఆ వర్ణం ఇచ్చేసి, అంటే అప్పుడు వర్ణం ఇచ్చేసి అదో ఎంగిలి మెతుకులు ఇస్తాం ఇస్తున్నట్టుగా వర్ణం ఇచ్చేసి రాజ్యాన్ని వదిలిపెట్టేసి పొమ్మని చెప్పి ఝాన్సీ లక్ష్మీబాయికి అల్టిమేటం జారీ చేసినప్పటికీ ఆమె ఝాన్సీని వదులుకోవడం ఇష్టం లేక వదులుకోనని చెప్పి తమ సంస్కృతిని రక్షించుకోవడానికి, తమ మాతృభూమిని రక్షించుకోవడానికి ఆంగ్లేయులతో యుద్ధం చేసినప్పటికీ వాళ్ళ యొక్క దాడులు పెరిగిపోవడంతో ఝాన్సీ నుంచి ఆమె ఒక కోట గోడ యాభై అడుగులు కలిగినటువంటి కోట గోడ గుర్రంతో సహా ఆమె దూకి తప్పించుకొని గ్వాలియర్కు చేరుకొని గ్వాలియర్లో కూడా మళ్ళీ తాంతియా టోపీ, అప్పుడున్నటువంటి ప్రముఖ విప్లవకారులైనటువంటి నానా సాహెబ్ తాంతియా టోపీలతో కలిసి బ్రిటిష్ వాళ్లకు వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి ఒక గొప్ప మహిళా పోరాట పోరాటరాలు.